తమ్మి నీకు తెలుసు కదా, పొద్దున్న దాకా నీ ట్రాక్టర్ తోలుతా, రీకం లేకుండా తోలుతా.
చెప్పానా? నడుపుతాయి నడుపుతాయి
ఇప్పుడు ఏం కాలం, ఎండాకాలం వచ్చే పొద్దున్న నుంచెలే అట్లకే ట్రాక్టర్ పెట్టబడుతుంది.
ఎండాకాలం.
ఇంత రెక్కలు కట్టం చేసి బయటనేమో అన్నా నమస్తే అని నువ్వంటూ నువ్వంటూ పది మంది అంటారు. నీ యొక్క ఇంట్లోకి పోయే వరకు పిల్ల ముంగట నీ అవ్వ పిల్ల అవుతుంది, మన మాటని వాడతలేదు. పెగ్గు తీసుకో, పెగ్గు పెగ్గు సాగర్ నువ్వే తమ్మ వెయ్యి ఇలా మొత్తం బీచ్ కావాలా
ఏం చెప్తే నాకు మొన్న మొన్న లగ్గమయ్యా, నా పెళ్ళి కూడా గిట్నే అవుతుంది. దేక్తం లేదు ఇంట్లో, ఇంటికి పోతే ఎంత పని చేసినా వేస్ట్ ఏముందన్న. ఛీ అన్నా.
తమ్మి? బయట మనం కింగ్, కానీ ఇంటికి పోతే బొంగేతాను.
అవునే.